ఊరు నిండా పచ్చని కొబ్బరి చెట్లు, ఎక్కడ చూసినా చిన్న చిన్న కాలువలు, ప్రకృతి తల్లి ప్రసాదించిన ఆహ్లాదకరమైన చల్లని గాలి మన శరీరాన్ని తాకుతుంటే మనసుకు ఎంతో హాయి కలుగుతుంది. ఎంతసేపు అలలతో ఆడుకున్నా తనివి తీరని సముద్రపు బీచ్లు మనసుని ఉత్తేజపరుస్తుంటాయి. కొబ్బరి చెట్లు, నీటి కాలువలు, సముద్రపు అలలు, ఆ అలల్లో పిల్లలు చేసే అల్లర్లు, కేరింతలు, ఆహా ఒక్కటేమిటి! విహారయాత్రలంటే ఇలా ఉండాలి. తప్పకుండా చూడాల్సిన ప్రదేశాల్లో కోనసీమ జిల్లాలు ఒకటి. ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలోని అంతర్వేది బీచ్ గురించి తెలుసుకుందాం. హాయ్ అండి, నేను మీ Purna. Welcome back to my channel Avishaipurna vlogs. మీరు మా ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం వల్ల నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు. మేము ఖమ్మం నుండి అంతర్వేది వెళ్ళాలి కాబట్టి మేము ఎర్లీ మార్నింగ్ 5 o'clockకే మా జర్నీని అయితే స్టార్ట్ చేసామండి. 5 o'clock start అవ్వాలి కాబట్టి 3 o'clockకే లేవాల్సి వచ్చింది. నేను మొదటిసారి ఆంధ్రాకి వెళ్తున్నా, అలాగే మొదటిసారి బీచ్కి కూడా వెళ్తున్నా. అందుకోసం నాకు రాత్రంతా నిద్ర పట్టలేదు. నాతో పాటు మా బుడ్డిగాడు కూడా నిద్రపోలేదు రాత్రంతా. చాలా ఎగ్జైట్మెంట్ తోటి ఎదురు చూసినాం, ఎప్పుడు తెల్లారుద్దా, ఎప్పుడు పోదామా అని. మేము 5 o'clock start అయినప్పుడు అప్పటికి ఇంకా చీకటిగానే ఉంది కొంచెం. అప్పుడప్పుడే సూర్యుడు బయటకు వస్తున్నాడు. మేము ఖమ్మం, వైరా, తల్లాడ, కల్లూరు, తిరువూరు, నూజివీడు, ఏలూరు మీదుగా మా ప్రయాణాన్ని అయితే సాగించాము. మా జర్నీలో సూర్యుడు అప్పుడే ఉదయించడం, సన్ రైజ్ అవ్వడం చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అర్లీ మార్నింగ్ జర్నీ చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా చాలా బాగా అనిపించింది, చాలా హాయిగా అనిపించింది. ఉదయాన్నే సూర్యుడు ఉదయిస్తున్న అందాలు కళ్ళని బాగా ఆకట్టుకున్నాయి.
మేము ఏలూరు చేరుకునేటప్పటికి మార్నింగ్ 8 o'clock అయింది. ఇంకా అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి అక్కడ కనిపించిన ఒక హోటల్ దగ్గర ఆగాము. అదే మురుగన్ దాబా. అక్కడ మద్రాస్ ఫిల్టర్ కాఫీ ఫేమస్ అంట. దాని ఆపోజిట్లో టోల్ గేట్స్ అయితే ఉన్నాయండి. ఎంటర్ అవుతూనే కాఫీ షాప్ ఉంది ఇక్కడ. తర్వాత ఇటువైపు ఇట్లా గ్రీనరీగా చాలా బాగుంది చూడ్డానికి. అక్కడ కూర్చొని మేము కాఫీ తాగాము. ఇది మురుగన్ దాబా. ఇది లోపలికి వెళ్తే చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా బాగుంది. మేము వెళ్ళింది సండే కాబట్టి మేము వెళ్ళేప్పటికీ అన్నీ అయిపోయినాయి. ఆ రోజు క్రౌడ్ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి ముందే అన్నీ అయిపోయినాయి అని చెప్పారు. మేమైతే దోశ ఆర్డర్ చేసుకున్నాము. పొంగల్ ఆర్డర్ చేసాము కానీ పొంగల్ అప్పటికే అయిపోయిందన్నారు. దోశ అయితే చాలా బాగుంది. సాంబార్ అయితే అద్దిరిపోయింది. తర్వాత ఫిల్టర్ కాఫీ తాగాము, అదైతే సూపర్గా ఉంది. మీరు ఎప్పుడైనా ఆ రూట్లో కనుక వెళ్తే టోల్ గేట్స్ దగ్గరే ఉందండి మురుగన్ దాబా. చాలా బాగుంది. కాఫీ అయితే ఖచ్చితంగా తాగాల్సిందే. మేము వెళ్తున్న రోజు ఎక్కడో వర్షం పడుతున్నట్టుంది. ఎందుకంటే ఆ రోజంతా ఒక నిమిషం ఎండ, ఒక నిమిషం మబ్బు, ఒక నిమిషం ఎండ, ఒక నిమిషం మబ్బు, ఇలా ఆల్టర్నేట్గా రోజంతా వస్తూనే ఉంది. మబ్బులు అయితే చాలా కింద వరకు వచ్చాయండి. అవి చూస్తే భలే బాగుంది, చాలా బాగుంది. అసలు మన తలపైనే ఉన్నాయా మబ్బులు అన్నట్టు అంత కిందకి వచ్చాయి. అవన్నీ ఇట్లా పరిగెడతా ఉన్నాయి. చాలా బాగుంది చూడ్డానికి. konaseema andalu చూద్దామని బయలుదేరుతుంటే అడ్వాన్స్గానే మబ్బుల అందాలు మాత్రం వెంటపడ్డాయి. చాలా అందంగా అనిపించింది, చాలా బాగుంది. ఇక ఏలూరు దాటుతున్నప్పటి నుంచి కొబ్బరి చెట్ల దర్శనం అయితే మొదలైందండి మాకు. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు కనిపిస్తూ వచ్చినాయి. ఇక్కడ గోదావరి మీద బ్రిడ్జ్ అయితే ఉందండి. అది చాలా పొడవుగా ఉంది. అక్కడ నుంచి కొబ్బరి చెట్లు అయితే తోటలు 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 అసలు ఎంత ఉన్నాయంటే చూస్తూ ఉంటూ వస్తున్నాయి, చూస్తూ ఉంటూ వస్తున్నాయి. రెండు కళ్ళు చాలట్లేదు చూడ్డానికి. చాలా బాగున్నాయి కొబ్బరి తోటలు అయితే. ఇది గోదావరి బ్రిడ్జ్ అంటండి. ఇది చాలా పొడవునుంది. ఈ గోదావరి బ్రిడ్జ్ చుట్టూ చాలా కొబ్బరి తోటలు ఉన్నాయండి.
మేము అక్కడ కాసేపు ఆగి ఫొటోస్, సెల్ఫీస్ తీసుకున్నాము. చూడ్డానికైతే చాలా బాగుంది. మీరు తప్పకుండా ఇటువైపు కనుక వస్తే, లేదంటే ఏదైనా టూర్ ప్లాన్ చేసుకుంటే కంపల్సరిగా ఈ కోనసీమ జిల్లాలో మాత్రం విజిట్ చేయండి, చాలా బాగుంటాయి. ఇదంతా నేచర్ గ్రీనరీ కాబట్టి అసలు మనసుకు చాలా ప్రశాంతంగా, హాయిగా, సంతోషంగా అనిపిస్తుంది. మనకి ఎలాంటి స్ట్రెస్ ఉన్నా, ఎలాంటి బాధలు ఉన్నా అవి అప్పుడు అసలు గుర్తుకు రావు. అంత బాగుంటుంది. మీరు కంపల్సరీగా విజిట్ చేయండి. ఇక బ్రిడ్జ్ పక్క నుంచి చిన్న దారిలో నుంచి మా జర్నీ అయితే సాగిందండి. ఆ దారి చూడాలి అసలు ఎంత బాగుందంటే, కొబ్బరి చెట్లు అటు ఇటు మొత్తం కొబ్బరి చెట్లే. ఆ కొబ్బరి తోటల మధ్యలోంచి చిన్నగా రోడ్డు ఉంది. ఆ రోడ్లోంచి వెళ్తుంటే అసలు ఎంత బాగుందంటే మొత్తం కొబ్బరి చెట్లే. ఎంత దూరం వెళ్తుంటే అంత దూరం కొబ్బరి చెట్లే వస్తున్నాయి. చాలా బాగుంది చూడ్డానికి. ఈ టూరు, ఈ రూటు ప్లాన్ చేసింది మా ప్రిన్సీనే. ఈ టూర్కి నా స్పాన్సర్ కూడా మా ప్రిన్సీనే. సో ఈ వీడియో ద్వారా మా ప్రిన్సీకి thanks చెప్తున్నా. మేము హైవే మీద నుండి కాకుండా పక్కన ఊర్లలోంచి వెళ్తే బాగుంటుంది, ఊర్లలో ఉన్న అందాలన్నీ చూడాలి, కోనసీమ జిల్లాలో ఎలా ఉంటాయి, ఊర్లు ఎలా ఉంటాయి, అటు కొబ్బరి చెట్లు అంటారు అవి ఎలా ఉంటాయి, తోటలు ఎలా ఉంటాయి అని చూడాలనుకున్నాం. కాబట్టి మేము ఊర్లోంచి అన్ని ఊర్లలోంచి వెళ్తున్నాము. హైవే మీద నుండి వెళ్తే మనకేమి కనిపించదు. అందుకే కొబ్బరి తోటల మధ్యలోంచి వెళ్ళాలని డిసైడ్ అయ్యి కొబ్బరి తోటల మధ్యలోంచి మేము ఇట్లా వెళ్తున్నాము. చూడండి ఎంత బాగుందంటే, మీరు ఎప్పుడైనా కనుక కోనసీమ జిల్లాలో విజిట్ చేయాలనుకుంటే ఇలా హైవే మీద నుండి కాకుండా ఊర్లో నుంచి, ఊర్ల లోపల నుంచి వెళ్ళండి, చాలా బాగుంటుంది. రోడ్స్ కొంచెము నారోగా ఉన్నాయి, కొంచెం గతుకులు గతుకులు ఉన్నాయి, కానీ శ్రమ అనుకోకుండా వెళ్తే మనకైతే ఫుల్ పైసా వసూలు. చాలా బాగుందండి. ఆ ఎక్స్పీరియన్స్ అసలు చెప్తే కూడా అసలు తగ్గేది కాదు. నాకైతే చాలా ఎగ్జైట్గా, చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఏలూరు, కైకలూరు, ఆకువీడి, ఉండి, భీమవరం, పాలకొల్లు, నర్సాపురం, దిండి, మలికిపురం ఈ రూట్లో అయితే వెళ్ళామండి. చాలా బాగుంది. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిందని అక్కడే ఒక విలేజ్లో ఉన్న సితారా గ్రాండ్ హోటల్లో అయితే ఆగామండి. అక్కడ ఫుడ్ చాలా బాగుంది. మేము tiger prawns fry, local prawns fry order చేసామండి. అలాగే ఆ రోజు అక్కడ ఏదో స్పెషల్ బిర్యానీ ఉందంట, అది ఆర్డర్ చేసాము. దాని పేరు చెప్పారు, మర్చిపోయాను. ఇదే ఆ బిర్యానీ. మీకు కనుక తెలిస్తే కమెంట్ చేయండి. దీంతోపాటు ఒక స్మాల్ బిర్యానీ కూడా తీసుకున్నాము. రొయ్యల ఫ్రై అయితే అదిరిపోయిందండి. బిర్యానీ కూడా చాలా బాగుంది. మనం బిర్యానీ ఎప్పుడు తింటాం కానీ రొయ్యల ఫ్రై తక్కువగా కదా, సో రొయ్యల ఫ్రై అయితే అది కూడా ఆంధ్రాలో కదా, చాలా అంటే చాలా బాగుంది.
ఇక మధ్యాహ్నం భోజనాలు ముగించుకొని మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసామండి. ఇక వెళ్తూ ఉంటే ఇలా కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్లు చాలా బాగుంది. కొంత దూరం వెళ్ళాక కొబ్బరి చెట్లతో పాటు చేపల చెరువులు కూడా యాడ్ అయ్యాయి. ఎక్కడ చూసినా చేపల చెరువులు, చేపల చెరువులు. అక్కడ వరి పంటలు చాలా అంటే చాలా తక్కువగా కనిపించాయండి. నాకు ఒక 2-3 చోట్లనే కనిపించాయి. ఇంకా మొత్తం కొబ్బరి చెట్లు, చేపల చెరువులు, కొబ్బరి తోటలు, చేపల చెరువులు ఇవే ఉన్నాయి. చాలా బాగుంది. అక్కడ ఇల్లులు కూడా పాతకాలంలో ఉన్నట్టు ఇలా పెంకులతో ఉన్నాయి. చాలా బాగున్నాయి. అన్ని ఇల్లులు ఇలాగే ఉన్నాయి. చేపల చెరువులు చూడండి ఎంత బాగున్నాయో. చేపల చెరువులు గట్ల నిండా కూడా కొబ్బరి చెట్లు వేసేసారు. మేము ఇక సముద్రం దగ్గరకు వచ్చేప్పటికి చాలా చేపల చెరువులే కనిపించాయండి. ఇంకా కొబ్బరి చెట్లు తక్కువైపోయినాయి, చేపల చెరువులు ఎక్కువైపోయినాయి. మేమైతే సముద్రంలో చాలా బాగా ఆడుకున్నాము. ఇక్కడే అన్నా చెల్లెళ్ళ గట్టు ఉంటుందంట. అంటే సముద్రం నీళ్ళు ఇంకా గోదావరి నీళ్ళు కలిసే ప్లేస్ ఇక్కడ ఉంటుంది. అది కూడా చాలా బాగుంది. మా బుడ్డి బాబు కూడా చాలా బాగా ఆడుకున్నాడు అలలతో. మేము సముద్రంలో బాగా ఆడుకొని ఈవినింగ్ 6 o'clockకి రిటర్న్ అయ్యాము. అప్పటికి కరెక్ట్గా సన్సెట్ అవుతుంది. ఆ వాటర్లో సన్సెట్ ఇలా పడి ఆ కిరణాలు రిఫ్లెక్షన్ చాలా బాగుంది. వీడియో చాలా బాగా వచ్చింది. ఈ వీడియో అయితే నేను తీయలేదండి, మా ప్రిన్సీ తీసింది. ఈ క్రెడిట్ మా ప్రిన్సీకే. ఇక్కడ బాగా అలలతో ఆడుకునేప్పటికీ ఒళ్ళంతా ఉప్పు ఉప్పు అయిపోయి ఇసుకంతా తలలో పట్టేసింది. అయితే అక్కడ మనం స్నానం చేయడానికి రూమ్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే అవి మనం మనీ పే చేసి స్నానం చేయాలి. ఒక బకెట్ వాటర్ 50 రూపీస్. మేము అక్కడే స్నానాలు చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకొని 6 o'clockకి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మాది చాలా లాంగ్ కాబట్టి కొంచెం సేపు ఆడుకున్నాము అక్కడ. కానీ కొబ్బరి తోటల్లోంచి జర్నీ మాత్రం వేరే లెవెల్ అండి. ఈసారి మీరు ఏదైనా ట్రిప్కి ప్లాన్ చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా అంతర్వేది బీచ్కి వెళ్ళండి. అది కూడా ఊర్ల మధ్యలోంచి, కొబ్బరి తోటల మధ్యలోంచి వెళ్ళండి. ఆ ఎక్స్పీరియన్స్ అయితే మీకు చాలా, అసలు ఎంత మనీ ఇచ్చినా కూడా మనం కొనలేనిది, అంత బాగుంది. నాకైతే ఇప్పటికే చెప్తుంటే కూడా నా ఫేస్లో చాలా హ్యాపీనెస్ అయితే ఉంది. మేము రిటర్న్ ఇంటికి వచ్చేసరికి మాకు 2 o'clock అయిందండి. సో ఖమ్మం టు అంతర్వేది మాకు అంత టైం పట్టింది. యాక్చువల్లీ అక్కడ ఒక డే ఉండి చూడాలనుకున్నాము దిండి అవన్నీ, దిండి రిసార్ట్స్, కానీ మాకు టైం సరిపోలేదండి. ఈసారి మేము దిండి రిసార్ట్స్ కూడా వెళ్తాము, అప్పుడు వీడియో చేస్తాను.